ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లు రేపటి నుంచి పంపిణీ చేస్తామని చెప్పారు మంత్రి నిమ్మల రామానాయుడు. జూలై 1 ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చారిత్రాత్మక రోజుగా మిగిలిపోతుందని చెప్పారు.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
1వ తేదీన విడతల వారి పింఛను పెంపు కాదు, ఒకేసారి అన్న మాట ప్రకారం పెంచినటువంటి పింఛన్ పెంచేటువంటి 1వ తేదీ చారిత్రాత్మకమైనటువంటి రోజు. మరి ఏప్రిల్, మే, జూన్ అప్పుడు ఆ బ్యాలెన్స్ ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, 3000 ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి పింఛన్ 4000, మొత్తం 7000 రూపాయలు రేపు 1వ తేదీన ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు మరి అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దివ్యాంగులు అయితే మరి గతంలో 3000 రూపాయలు పింఛన్ ఏదైతే ఉందో మరి ఆ 3000 రూపాయలని రేపు 6000 రూపాయలకి పెంచి, అది కూడా 3 నెలల బ్యాలెన్స్ ఏదైతే 3 3 9000 రూపాయలు ప్లస్ 6000 రూపాయలు.